జై శ్రీరామ్. శ్రీ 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 నూకాంబిక అమ్మవారి ఆలయం లేదా నూకాలమ్మ దేవస్థానం అనకాపల్లిలో ఉన్న గవరపాలెంలోని ప్రసిద్ధ దేవాలయం. ఇది ఉత్తరాంధ్రలోని ప్రసిద్ధ దేవాలయం. కొత్త అమావాస్య నాడు ఉగాదికి ఒక రోజు ముందు ఆంధ్రప్రదేశ్ నుంచి లక్షలాది మంది ప్రజలు పూజకు హాజరవుతారు. శ్రీ శ్రీ నూకాంబిక అమ్మవారు 9 శక్తి రూపాల్లో ఒకటి. నూకాలమ్మ జాతరకు సిద్ధమవుతున్న స్టేడియం ఎన్టీఆర్ స్టేడియం. అయితే ఇంతకు ముందు వరకు నూకాలమ్మ జాతర గవరపాలెం ప్రాంతానికే పరిమితం ఉండేదండి. ఇప్పుడు వరకు సాంస్కృతిక ప్రదర్శనలు ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసేవారు. అది స్థలం సరిపోక నెల రోజుల పాటు జాతర వాతావరణం ఉండే విధంగా ఎన్టీఆర్ స్టేడియంని సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దుతున్నారు. వెళ్తుంటే మధ్యలో ఘటాలు కనిపించే చాలా ఎంతో ఆనందం అనిపించి అమ్మ ఆశీస్సులుగా భావించి ఘటాలకు నమస్కరించుకొని బొట్టు పెట్టుకొని స్టేడియంలోకి ఎంటర్ అయ్యామండి. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు భక్తులు. అయితే ఆ అమ్మ దయ కోసం నూకాలమ్మ జాతరను నెల రోజుల పాటు జిల్లాలోని భక్తులంతా కన్నుల పండుగ నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాలను రాష్ట్ర జాతరగా కూటమి ప్రభుత్వం ప్రకటించినందుకు వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు. ఇందుకు తగ్గట్టే సన్నాహాలు కూడా చాలా ఘనంగా చేస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేక ధన్యవాదాలుగా ఎమ్మెల్యే గారైన కొణతాల రామకృష్ణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ స్టేడియం చూడడానికి వెళ్తే ఈ స్టేడియంలో ముఖద్వారం చాలా అందంగా అలంకరించారండి. ఇందులో భారీ వేదిక రూపొందిస్తున్నారు. ఇంకా సెట్టింగ్లన్నీ చేయడానికి ఏర్పాట్లు అవుతున్నాయి. ఇందులో భారీ వేదిక రూపొందిస్తున్నారు. ఈ వేదికపై భక్తులందరికీ కూడా కనిపించే విధంగా 10 అడుగుల భారీ అమ్మవారి విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించి నెల రోజుల పాటు పూజా కార్యక్రమాల గ్రామీణ వాతావరణం ఉట్టిపడేలాగా ఆ వేదికను రూపుదిద్దుతున్నారు. 4 ఒంగోలు గిత్తల ఆకృతిని విశాఖ చెందిన కళాకారులు తయారు చేశారండి. చాలా బాగుంది. అందరూ ఫోటోలు కూడా తీసుకుంటున్నారు అక్కడ. జాతర ఏర్పాట్లను వెంకటేశ్వర స్వామి దేవస్థానం వారు పూర్వపు చైర్మన్ గారు ప్రత్యేక పర్యవేక్షణ చేస్తున్నారు.
నెల రోజుల పండక్కి
అయితే రాష్ట్రం నలుమూల నుండి కూడా కళాకారులు ఆహ్వానించి ఈ కొత్త మాసం సందర్భంగా రాత్రికి జాతర ప్రారంభమవుతుంది కదా, ఈ నెల రోజులు కూడా అక్కడ సంకీర్తనలు, కోలాటము, శాస్త్రీయ జానపద నృత్యాలు వంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు ఉంటాయని చెప్తున్నారండి. ప్రతిరోజు రాత్రి 8:30కు అరగంట సేపు అమ్మవారికి హారతి ఇస్తారు. రోజు 3 రకాల హారతులు, శని ఆదివారాలు 9 రకాల హారతులు ఇస్తారటండి. వీలైన వారు అమ్మని దర్శించుకొని అమ్మ దయకి, అమ్మ అనుగ్రహానికి పాత్రలు అవ్వాలని చేసే చిన్న ప్రయత్నం. అయితే ఇక్కడ వివిధ రకాల స్టాల్స్ ఏర్పాటు చేసేందుకు అది కూడా ఏర్పాట్లు చేస్తున్నారు. నెక్స్ట్ పిల్లలు ఆడుకునే విధంగా జైన్ అవకాశం ఉన్న వాళ్ళందరూ అమ్మని దర్శించుకోవాలని ఆశిస్తూ.